అందరికీ నమస్కారం. నిత్య దీపారాధన మరియు పూజ చేయవలసిన విధానం ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. కొందరు ఇంట్లో నిత్య దీపారాధన చేస్తే మంచిదని చేస్తూ ఉంటారు. కానీ దీపారాధన అనేది ఎలా చేయాలి తదితర నియమాలు తెలియక పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఇప్పుడు దీపారాధన ఎలా చేయాలి, అందుకున్న నియమాలు ఏంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. దీపారాధన చేసేందుకు కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఎలా పడితే అలా చేయకూడదు. దీపారాధన చేసే ముందు వత్తి వేసి తర్వాత నూనె పోస్తుంటారు. కానీ ఇది పద్ధతి కాదు. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే వత్తులు వేయాలి. వెండి, పంచలోహ, ఇత్తడికి చెందిన కుందులు దీపారాధనకు శ్రేష్టమైనవి. మట్టి కుందులు కూడా ఉపయోగించవచ్చు. స్టీల్ కుందుల్లో దీపారాధన అస్సలు చేయకూడదు. కుందులను రోజు శుభ్రంగా కడిగిన తర్వాతే మళ్ళీ దీపారాధనకు ఉపయోగించాలి. అంతేగాని శుభ్రపరచకుండా వత్తులను మార్చుతూ దీపారాధన అస్సలు చేయకూడదు. దీపారాధన ఎప్పుడు చేయాలి అనేది సందేహం చాలామందిలో ఉంది. అయితే తెల్లవారుజామున మూడు నుంచి ఐదు గంటల మధ్య ఈ దీపారాధన చేయడం మంగళకరం. సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించి ఆ మహాలక్ష్మీదేవిని స్మరించడం వల్ల మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహ దోషాలు, కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. పడమటి వైపు దీపం వెలిగిస్తే రుణ బాధలు, శనిగ్రహ దోషాలు నివారణ కలుగుతుంది. అదే ఉత్తర దిశగా దీపం మీరు కనుక వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం లాంటివి సిద్ధిస్తాయి. ఈ దిశలో దీపారాధన చేయకూడదు. దక్షిణ వైపు దీపారాధన అస్సలు చేయరాదు. దక్షిణ ముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు, కష్టాలు, దుఃఖం, బాధలు అనేవి ఖచ్చితంగా కలుగుతాయి. దీపారాధనకు తామరకాడతో చేసిన వత్తులు వెలిగిస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు అని నమ్ముతారు. అలాగే జిల్లేడు కాయ నుంచి వచ్చిన దూదితో దీపం చేసి వెలిగిస్తే ఈతి బాధలు తొలగిపోతాయని ప్రతీతి. సాధారణంగా దీపారాధనకి ఎక్కువ మంది ఉపయోగించేవి దూదితో చేసిన వత్తులు. దూదిని పేని ఈ వత్తులను తయారు చేస్తారు. వీటితో దీపారాధన చేయడం వల్ల అదృష్టం అనేది కలిసి వస్తుందంటారు. నిత్య పూజ ఎలా చేయాలి, సనాతన ధర్మం ఏం చెబుతుందో ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. సనాతన హైందవ ధర్మంలో ప్రతి వారికి నిత్య పూజ ఒక భాగం. అయితే ఈ విషయంలోనే అనేక మందికి అనేక సందా సందేహాలు అనేవి ఉంటాయి. అసలు రోజు ఏ దేవతను పూజించాలి, ఏ దేవత ఫోటో ఇంట్లో ఉండాలి, ఇలా అనేక సందేహాలతో సతమతమవుతూ ఉంటారు. ఆదిత్య గణనాంచ దేవి రుద్రాంచ కేశవం పంచదైవత్వ మిత్యుక్త సర్వకర్మాసు పూజయతే. మత్స్య పురాణం పై శ్లోకం పంచాయుత గురించి పంచాయతనం గురించి వివరణ ఇస్తుంది. ఆదిత్యుడు అనగా సూర్యుడు. ఇతను ఆరోగ్య ప్రదాత. ఆరోగ్యం భాస్కరి చేదేత్ అని శాస్త్రవచనం. ఆరోగ్యమే మహాభాగ్య మహాభాగ్యం కదా.
గణనాథం అనగా గణపతి. ఇతను విఘ్నాలు తొలగించేవాడు. అన్ని పనులు విజయవంతం కావాలంటే ఈయనను అనుగ్రహం కావాలి. దేవి అనగా అమ్మవారు. ఈమె త్రిశక్తి రూపిణి, కాళీ, లక్ష్మి, సరస్వతి రూపిణి. శక్తి, దానం, విద్య ఈ మూడు అత్యవసరం కదా. రుద్రం అనగా శివుడు. ఈయన లయకారుడు. కేశవం అనగా విష్ణువు. శివకేశవుల అనుగ్రహం కోసమే మానవ జన్మ లక్ష్యం. మనలో ప్రతి ఒక్కరూ ఈ ఐదు మంది దేవతలను నిత్యం పూజించాలి. ఇక అనేక విగ్రహాలు ఇంట్లో అవసరం అనేవి లేవు. అలా అని ఉన్న వాటిని పారేయమని నా ఉద్దేశం కాదు. పూజా మందిరంలో తక్కువ విగ్రహాలు ఉంటే మందిరం శుభ్రంగా ఉండడమే కాకుండా పూజ కూడా ప్రశాంతంగా శ్రద్ధగా చేసుకోగలుగుతాము. ఒక దేవుని విగ్రహం ఒకటే ఉంటే చాలా మంచిది. ఒక దేవుని విగ్రహాలు ఎక్కువ ఉంటే ఇంటికి కీడు దోషం అని మాటలు మీరు అస్సలు నమ్మకండి. భగవంతుడు మనకు మేలు చేసేవాడు, కానీ కలలో కూడా భగవంతుడు ఎన్నడూ కీడు చేయడు అని గ్రహించండి. అలాంటి షాడిస్టుతనం దైవంలో ఉండదు. దేవుని పటాలు కూడా ఎక్కువగా ఉండకుండా జాగ్రత్త పడాలి. ఇష్టదేవత, కులదేవతల ఫోటోలు ఖచ్చితంగా ఉండాలి. పైన పంచాయతనంలో అనగా ఐదు విగ్రహాల్లో శివుడు మధ్యలో ఉండి చుట్టూ మిగిలిన ఉండేటట్టు పెట్టుకోవడం శివ పంచాయతనం అని అంటారు. విష్ణువు మధ్యలో ఉంటే అది విష్ణు పంచాయతనం, అమ్మవారు మధ్యలో ఉంటే అది అంబికా పంచాయతనం, గణపతి మధ్యలో ఉంటే అది గణేష పంచాయతనం, సూర్యుడు మధ్యలో ఉంటే అది ఆదిత్య పంచాయతనం అని అంటారు. పూజ మందిరం ఎప్పుడు కూడా శుభ్రంగా ఉండాలి. అనవసర వస్తువులు, చెత్త చెదారం అస్సలు ఉండకూడదు. అలాగే శ్రద్ధతో రోజు షోడశ ఉపచార పూజ చేయాలి. సమయం దొరకని సమయంలో శ్రద్ధతో పంచోపచార పూజ చేయవచ్చు. భక్తి మాత్రమే ప్రధానం. పంచోపచార పూజా విధానం. చాలామందికి నిత్య శాస్త్రోక్తంగా పూజ చేసుకోవాలనే కోరిక ఉంటుంది. కానీ ఈ యాంత్రిక జీవనంలో సమయాభావం వల్ల ఏదో అయ్యింది అనిపిస్తుంది అంటారు. కొద్ది సమయాల్లో శాస్త్రోక్తంగా ఎలా పూజ చేయాలి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇంతవరకు మీరు ఈ వీడియో చూసినట్లయితే గణేష అని ఒక కామెంట్ చేయండి. ముందుగా దేవతా మందిరం శుభ్రం చేసుకోవాలి. ముందు రోజు పెట్టిన పుష్పములను తీసివేయాలి. దీనిని నిర్మల్యం అని అంటారు. దీపారాధన చేసుకోవాలి. దేవత విగ్రహములు లేదా పటములు శుభ్రం చేసుకొని అలంకరించుకొని పెట్టుకోవాలి. అక్షంతలు తీసుకొని ఆయా దేవతలను ధ్యానించి అక్షంతలు వారిపైన వేసి నమస్కరించాలి. లం పృథి పృథివీ తత్వమే గంధం సమర్పయామి అని గంధం, పసుపు, కుంకుమ వేయాలి. హం ఆకాశతత్వమే పుష్పం సమర్పయామి అని పుష్పం సమర్పించాలి. యం వాయుతత్వమే ధూప సమర్పయామి అని ధూపాన్ని వేయాలి. రం తేజం తత్వమే దీపం సమర్పించాలి అని దీపాన్ని చూపించాలి.
వం అమృత తత్ఫలమైన నైవేద్యాన్ని సమర్పయామి అని నైవేద్యం సమర్పించాలి. సం సర్వతత్వమైన తాంబూలం సమర్పయామి అని తాంబూలం సమర్పించాలి. చివరికి హారతినిచ్చి ప్రదక్షిణాలు చేసి మంత్రహీనం అని అక్షింతలు వదిలేయాలి. ఇది సూక్ష్మము మరియు శాస్త్రోక్తము. దీనిని పంచోపకార పూజ అని అంటారు. ఇంకా సోమవారం శివార్చన, మంగళవారం హనుమ ఆరాధన, బుధవారం రాముని పూజ, గురువారం గురువారాల పూజ, శుక్రవారం దేవీ ఆరాధన, శనివారం వెంకటేశ్వర ఆరాధన, ఆదివారం సూర్యారాధన కూడా పటములు చేసుకోవచ్చును. మనం ఎంత పూజ చేసినా పూజా మందిరం శుభ్రంగా లేకపోతే ఆ పూజలు అన్నీ నిష్ఫలం అవుతాయి. దరిద్ర దేవత రావడం, దేవుడు శపించడం, అరిష్టం జరగడం ఇలాంటివి అన్నీ మనల్ని భయపెట్టడానికి చెప్పేవే కానీ అందులో అసలు నిజాలు లేవు. దైవారాధనలో చేసే భక్తి ప్రధానం. భగవంతుడు వరాలు మాత్రమే ఇస్తాడు, శాపాలు ఇవ్వడు. మానవ జన్మ ధర్మార్థ కామ మోక్షాలచే చతుర్విధ ఫలితాలను సిద్ధింప చేసుకునే మార్గం అని పండితులు చెబుతున్నారు. ఈ సంకల్పాలు నెరవేరడానికి భగవానుగ్రహం తప్పకుండా ఉండాలి. భక్తి అనేది ఒక సమర్పణ భావన. భక్తితో తొలిమెట్టుగా మనం పూజను భావించవచ్చు. అలాంటి పూజకు ఒక విధి విధానం ఖచ్చితంగా ఉంటుంది. అదేమిటో తెలుసుకుని దాని ప్రకారం ప్రతిరోజు పూజ చేయడం వల్ల ఆ భగవంతుడితో అనుసంధానమై ఉండవచ్చును అని పండితులు చెబుతున్నారు. ఆత్మశుద్ధి కలిగించేది ఆసనం. అనారోగ్యాన్ని దూరం చేసేది, కొత్త సంకల్పాలను నెరవేర్చేది, నవసిద్ధులకు సిద్ధింపజేసేది ఆసనం. నిలబడి పూజ చేయకూడదు, చక్కగా కూర్చొని చేయాలి. ప పరతత్వానికి కొత్త ఆనందాన్ని కలిగించేవి తర్పణం. కనుక పూజలో తర్పణ తప్పనిసరిగా. గంధం అంతులేని దౌర్భాగ్యాన్ని, కష్టాన్ని దూరం చేస్తుంది, ధర్మ జ్ఞానాన్ని ఇచ్చేది కాబట్టి గంధం కూడా తప్పకుండా పూజలో ఉపయోగిస్తారు. అక్షత అంటే పవిత్రమైన అర్థం. కల్మషాలను పోగొట్టేవి కనుక అక్షతలు కూడా పూజలో ద్రవ్యాల్లో ఉండాలి. పుష్ప పాపాలను పోగొట్టే పుణ్యాన్ని ఇస్తుంది కాబట్టి పువ్వు లేనిదే పూజ పూర్తి కాదని పండితులు చెబుతున్నారు. భగవంతుడి కనీసం ఒక్క పువ్వు అయినా సమర్పించాలి. ధూపం దుర్వాసనను పోగొట్టే ఒక చక్కని పవిత్ర పర్యావరణాన్ని సృష్టించింది కాబట్టి ధూపాన్ని కూడా తప్పనిసరిగా భగవంతుడికి సమర్పించాలి. పాదాలు శుభ్రం చేసుకోవడానికి ఇచ్చే జలాన్ని పాదోపద్యం అంటారు. దీప జ్ఞానాన్ని, అంధకారాన్ని తొలగించి జ్ఞానంను, వెలుగును మన ఆత్మను అందించేది. అహంకారాన్ని దూరం చేసి మనలో భక్తిని మేలుకొల్పే సాధనం. ఏం చేసినా చేయకపోయినా దీపం వెలిగించి నువ్వే దిక్కు అని వేడుకోవడం వల్ల సమస్త బాధలు దూరమైపోతాయని పండితులు చెప్తున్నారు. ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరికీ ధన్యవాదాలు. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. Thank you. Thanks for watching.